హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము 5 కిలోల రవ్వు చేపలు కొన్ని ఫ్రై చేసుకోబోతున్నాం, ఇంకా పెద్ద గంజి పెట్టి పులుసు చేసుకోబోతున్నాం. ఎందుకొరకు అని అంటే మేమైతే MKTV పలకరింపులో తిండి పోటీలు పెట్టుకుంటా ఉంటాం కదా, తిండి పోటీ కోసం అని చెప్పేసి అంత పెద్ద పులుసు పెట్టబోతా ఉన్నాము.
అయితే ఆ తిండి పోటీకి వీళ్ళని పిలవడం జరిగింది ఇదివరకు. అంటే మోచలను రాజేష్ గారిని వెళ్తే వీళ్ళు ఏం చేసిల్లంటే లాస్ట్ తిండి పోటీలో చెల్లి వచ్చింది, ఏది పచ్చళ్ళు అవి తినడానికి చెల్లి వచ్చింది. అదే పచ్చళ్ళు మేము తిందామరా, మనం కూడా తిందాం, వాళ్ళు తింటారా అని అంటే అద్దు అద్దు నాకు కళ్ళలో మడుతుంది, లేకుంటే నాకు అదవుతుంది ఇది అవుతుంది అని అన్నాడు, తుమ్ములు వస్తాయి అన్నాడు. అన్న వల్లే సరే అని చెప్పి అనుకున్న వల్లే నేను చేపల కాడికి పోయినా, చేపల కాడికి పోయిన వాళ్ళే చేప తీసుకుంటారా అంటే ఎంత తీసుకుంటారు అన్నాడు. అంటే తిండి పోటీకి అత్తవారా అని అడిగిన వల్లే వీడు ఎంత తీసుకుంటారు అన్న వల్లే సరే నువ్వు తిండి పోటీకి అత్తనంటే 5 కిలోలు తీసుకుంటారా అన్న.
అంటే మీ ఇద్దరికి 5 కిలోలు అయితే సెట్ అవుతుంది అన్నట్టు.
అంటే 5 కిలోల వాడు అట్లా అనలే, 5 కిలోల 5 కిలోల అది ఒడవాలి బావా, ఒడవడానికి నేను అత్త అని అన్నట్టు.
మాకు పచ్చళ్ళే సెట్ సరిపోతాయి. అత్తనే కొడుతుంది అన్నట్టు లేకపోతే మరి.
వీడు అత్తే
అయితే మా ఆయన ఎప్పుడైనా బొమ్మ చేపనే తింటా ఉంటాడు. కాకపోతే ఈసారి మాత్రం వెరైటీగా రవ్వు చేప అనమాట. మస్తు పెద్ద చేప చూడండి, ఇంకో మా అరిచేయి కన్నా కూడా ఈ ముక్క మస్తు పెద్దగా ఉన్నది. కమ్మలు పెట్టుకుంటే ముఖమే కనబడది, అంత పెద్దగా ఉన్నది అనమాట.
వదిలు
ఇప్పుడైతే పెద్ద గంజి పెట్టి పులుసు పెట్టబోతున్నాడు అన్నయ్య. అన్నయ్య చేపల కర్రీ వండడంలో సూపర్ ఎక్స్పర్ట్ అనమాట. ఎప్పుడైనా అన్నయ్య అంటే బావ ఫస్ట్
ఇది ఒక్కటే, వేరే రాదు మరి.
ఇక వేరే రాదు, ఎందుకంటే ఎవరు వండిపోయకుల్లి
మమత మళ్ళీ ఎప్పటికీ వంట చేపించగలాలంటే చెప్తున్నాను, కానీ వంటలు అయితే చాలా అంటే చాలా బాగా చేస్తాడు. కానీ బావ కోసం మాత్రమే వండుతాడు అనమాట. ఫస్ట్ టైం ఒకసారి బావని ఇంప్రెస్ చేయడానికి అని చెప్పేసి, బావ నేను ఇప్పుడు చేపల కర్రీ వండాలి, నీకు తినిపియాలి నా చేతోని అని ఒక్కసారి ఫస్ట్ ఇంప్రెషన్ కోసం మంచిగా వండి మంచిగా తినిపియడాలు అట్లాంటి బావ బావ మరుదుల ప్రేమలు అవన్నీ నడిచినాయి. కథం ఇక అప్పటి నుంచి చేపల పులుసు వండితే రాజకాడ వండాలి అన్నట్టుగా పేరు వెళ్ళింది అన్నట్టు అదన్నమాట. ఇప్పుడు లేట్ చేయకుండా పెద్ద గంజి పెట్టి ఫస్ట్ చేపలు అడుగుతాడు అనమాట అన్నయ్య. మేము అడిగితే నచ్చడు మెచ్చడు, అందుకోసం అని చెప్పేసి
ఏం వండినా వాడే సగం తింటాడు వాస్తవానికి. ఇక తిండి పోటీలో కూడా మరి ఎంత తింటాడో చూడాలి. ఇక
ఇప్పుడు నిజం చెప్పు,
ఇక్కడ
నిజంగా కూడా తింటావురా? ఎందుకు
మళ్ళీ ఒక్కసారి ఆలోచించి చెప్పు.
కాదు నిజం అబద్ధం కాదు,
ఆలోచిస్తేనే ఇంకా ఎక్కువ తింటాం అనిపిస్తుంది.
కాదు నిజం అబద్ధం కాదు. ఇక్కడ ఆల్రెడీ అంటే భర్తలో సగం భార్య అన్నట్టు ఈ భార్య కూడా ఏం తక్కువ తినది.
అందుకే సగానికి ఎక్కువ తింటాం.
భర్తలో సగం తినాలి కానీ భర్త కన్నా ఎక్కువ తింటుందని ఇక్కడికి వచ్చినప్పుడు తింటారు వీళ్ళు. అక్కడ ఉంచకుండా తింటుందంటే ఏం తెచ్చినా కానీ, అందుకని ఇక్కడ తెస్తే మేము దొరకకుండా మేమిద్దరమే తింటాం ఎక్కువ శాతం. దానిలో నా దగ్గర గుంజుకొని వీడు తింటాడు. ఏం చేస్తాం?
అయితే ఇంకా ఇంట్లో వంట చేయకుండా బయట మంచిగా ఇదంతా సాఫ్ చేసుకున్నాం అనమాట. ఇదంతా నీట్ చేసుకున్నాము నలుగురం కలిసి. ఈ మొరమంతా సాఫ్ చేసి నేను పిండి తీసుకొచ్చి అలుకు చల్లి తర్వాత దాని మీద ముగ్గేసి ఇక పొయ్యి కూడా సెట్ చేసినాం అనమాట.
ఆహా, అలుకు ముగ్గులు ఏం కనబడతలేవు, పొయ్యి అయితే కనబడుతుంది.
ముగ్గు నిండా మీరే కూర్చున్నాక ఎడ కనబడుతుంది.
ఇక కట్టెలు కూడా మేమే సెట్ చేసినాం.
అంటే మీరైతే కూర్చోలేదారా?
మేమే మేము గింత ఉన్నాం ఇక్కడ, మీరు చూడాలి.
మేము చేపలు మేము సెట్ చేసినాం.
అవును, చేపలు వీళ్ళు తీసుకొచ్చేసరికి మేము వంటకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకున్నాం అనమాట. సరదా సరదాగా మా చెట్ల నీడకి ఇట్లా కూర్చున్నాము. ఇవి కడిగి పొయ్యి మీద వేస్తూ అంటే సరదా సరదా వంట లాగా అనమాట. మేము ఇట్లా సరదా సరదాగా వంటలు ఎట్లా చేసుకుంటాం ఏందనేది చూపించే ప్రయత్నం అంతే.
బావ మాత్రం సపదా కూర్చున్నాడు, ఆడ బిల్లు కట్టిండు గంతే, మిగతా పనులన్నీ మేమే చేసుకున్నాం ముగ్గురం.
బిల్లు కూడా నేనే కట్టిన అక్క, నేనే కట్టిన.
ఆగో బిల్లు కూడా బావరిదే కట్టిండట.
బిల్లు కూడా వచ్చి వీడియో కట్టిండు. ఎందుకంటే రేటు మాట్లాడే కాడ 5 కిలోలు అన్న వాళ్ళు టకట గురికొచ్చిండు. గురికొచ్చిన వల్ల ఫోన్ పే నాది పని చేస్తలేదురా కొట్టరాని వాళ్ళకి కొట్టిండు. ఇప్పుడు అదే రంతరు ఉన్నాడు, ఇత్తడా ఏడా ఇత్తడా ఏడా అని చెప్పి రంతరు ఉన్నాడు.
బావ మరి
అందుకని ఇప్పుడు ఒకసారి గుర్తు చేస్తాడు, ఎందుకైనా మంచిదని.
ఇక ఇంట్లో రా, ఇక్కడనే ఉండాలి 4 రోజులు నువ్వు.
చేపల కూర వచ్చేదాకా.
4 రోజుల మందం పైసలు కవర్ అవ్వడానికి.
అయితే అన్నయ్య ఇప్పుడు ఈ పెద్ద ముక్కలు ఉడుకుతాయంటవా ఫ్రై చేస్తే?
ఫ్రై చేస్తే ఏమో కష్టమే, కాకపోతే కర్రీ అయితేనే.
అందుకనే చిన్న చిన్నవి సన్నవి మాత్రమే ఫ్రైకి తీద్దాం.
అవును.
కొంత చేపల పులుసు కొంత ఫ్రై తీయబోతా ఉన్నాము. మరి లేట్ చేయకుండా అన్నయ్య రెడీయా?
Okay ready.
మాకు వంటకు రెస్ట్.
నువ్వు రెడీయా?
నేను రెడీ, సపరేట్గా తినడానికి రెడీ.
నేను కూడా రెడీ, చూసుకుంటే సప్పట్లు కొట్టడానికి రెడీ.
పోయి కట్టుకొని రాపో నడు. ఇక ఉప్పు వేసుకుందాం కొంచెం.
చేపలు మంచిగా శుభ్రంగా కడిగిపించిండు. ఇక మేము ఇద్దరం కడుగుతా అంటే ఇది సరిగ్గా లేదు అది సరిగ్గా లేదు అని రాజేష్ అన్నయ్య మళ్ళీ మళ్ళీ కడిగిపించిండు.
కొంచెం
మొత్తం శుభ్రంగా కడిగినాం.
లేకుంటే నీసువాసన వస్తుందని బాధ, నీసువాసన వస్తుంది, తినబుద్ధి కాదు.
ఇగో నీ శ్వాసన రావద్దని సర్పేష్ కడిగేటోళ్ళం కానీ సర్పెత్త మళ్ళీ తినరాదని దొడ్డు పూలు నిమ్మకాయ ఎత్తాను నీ శ్వాసన పోవాలని. ఇగో మంచి
నిమ్మకాయ వేసి కడుగుడే అది కూడా కదా.
కడుగుడే
తెల్లగా శుభ్రంగా చేసుకున్నాము మొత్తం ఒక్కొక్కటి. ఇగో ఈ లోపల ఉంటుంది కదా ఆ తోలు కూడా తీసేసినాం అన్నట్టు మా వేళ్ళతోని. అంత ఘోరంగా జాగ్రత్త తీసుకుంటాను, ఎందుకంటే ఇది వరకు ఒకసారి నీసువాసన రావడం జరిగింది అందుకోసమని.
ఇది మొత్తం
ఈ దొడ్డుప్పు ఎప్పుడు కరగాలి?
ఇది మన చేతులనే తుక్కు తుక్కు అయ్యేటట్టున్నాయి కదా.
మరి మెల్లగా అనాలి మరి.
అందుకే ఒక్కటొక్కటి చిన్నగా.
బొమ్మ చేపలు అయితే ఎంత కడిగినా కొంచెం ఏం కాదు, గట్టిగా ఉంటుంది.
అవునా? రవి చేపలు అయితే నేర్చుకోతాయా? ఇలా ముళ్ళులు కూడా కొంచెం ఎక్కువనే ఉంటాయి కదా బాబు.
ఇచ్చుకోపోతే కొంచెం మెత్తగా ఉంటాయి, తొందరగా కూడా ఉడుకుతుంది ఇది రవ్వ చేప.
అవునా?
బొమ్మ చేప తొందరగా ఉడకది, ముక్క గట్టిగా ఉంటుంది బొమ్మ చేపది. ఈ రవ్వ చేప కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది.
ఇగో చేపలు అంటేనే కొంచెం రిస్క్, తినంగా మంచిగా అనిపిస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు. చేయంగా మాత్రం కొంచెం మరి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది.
రిస్క్ ఉంటుంది, రిస్క్లోనే రస్క్.
కొందరు కొందరు మసాలాలు పెట్టుకుని ఉట్టిగానే తింటా అంటారు, కానీ మరి అది ఎట్లా తింటారో తెలియదు.
అసలు యాక్చువల్లీ నిన్న వండుకొని ఈరోజు తినాలి, అప్పుడు చేపల కూర టేస్ట్ని
అవును,
మిక్సీ
మరి రేపు తిందాం ఇప్పుడు అనుకోని.
ఆస్వాదించవచ్చు.
సరే మిక్సీ.
5 కిలోల చేపలు మంచిగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఫ్రైకి సపరేట్ పీసులు తీసుకున్నాము, ఎందుకంటే ఉడికాయి కాబట్టి సన్నగా ఉన్న పీసు ఇక్కడ షిఫ్ట్ చేసేసినాము. ఇక్కడ వచ్చేసి పులుసు కోసం అని చెప్పేసి పెద్ద పెద్ద పీసులు ఇటు పెట్టేసినాం అనమాట. ఇవైతే పులుసులో మంచిగా ఉడుకుతాయి పెద్దగా ఉన్న, ఇవి సన్నగా ఉన్నాయి ఫ్రై కోసం తీసినాము. మేము ఈ చేపల పులుసుకు చేపల ఫ్రైకి వాడుతున్న పదార్థాలు ఫస్ట్ వచ్చేసి నూనె, హోల్ గరం మసాలా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఇంకా కొత్తిమీర. తర్వాత ఇది వచ్చేసి ఉల్లిగడ్డలు కాల్చినాం అనమాట, పొయ్యి మీద కాల్చి వీటిని పేస్ట్ పట్టేసినాము. దీంతోనే చేపల పులుసు మస్తు టేస్ట్ ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి ఈ పేస్ట్ ఖచ్చితంగా
మరి దాంతోనే బాగా టేస్ట్ ఉన్నప్పుడు మరి వెరైటీ ఎందుకు వేయాలి?
వెరైటీయా
ఇంక్రీజ్ అవుతుంది అన్నట్టు టేస్ట్ అనేది ఇంకెక్కువ అవుతుంది.
ఇంకెక్కువ అవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ కరివేపాకు, పుదీనా కూడా ఇక్కడనే మా పక్కకే ఉంటుంది అనమాట, రెండు తెంపుకొచ్చినాము. ఈ ఉల్లిగడ్డ పొరక మాత్రం <laughs> ఫ్రెష్ కాదు, కొనుకొచ్చింది. ఉల్లిగడ్డ పొరక కూడా ఎత్తాడట అన్నయ్య, ఆడ పెట్టేసిన. ఇంకా ఇది వచ్చేసి పచ్చి ధనియాల పొడి, ఇది వేయించిన ధనియాల పొడి. ఇవి రెండు మా పెద్దమ్మ పిన్ని కలిసి నా కోసం ప్రిపేర్ చేసి పెట్టిపోయారు ఒక నెల రోజుల కోసము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదన్నమాట, ఇది గరం మసాలా కాదు, ఇది జీలకర్రను మెంతులు కాల్చి దంచిన పొడి అన్నమాట. ఇది అంటే వేయించి దంచిన పొడి. ఇంకా గరం మసాలా, ఇంకా మిగతా పోపు దినుసులు అనమాట. ఇవి జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్. మా మిల్కమ్మ ఆడి మొత్తం ఆవాలల్లా జీలకర్రల్లా అన్నిట్లా మిక్స్ చేసేసింది అనమాట. ఇక పిల్లలు అంటే అంతే కదా. ఇక లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చింతపండు పులుసు మర్చిపోయినా, ఇక చింతపండు పులుసు ఆల్రెడీ మేము ఆ పులుసు అనేది ప్రిపేర్ చేసి ఉంచాం అనమాట. ఇక మమత ఆల్రెడీ చిక్క పేస్ట్ కోసం పిసుకుతా ఉంది. అయితే ఇది ఎందుకు అని అంటే అన్నయ్య స్పెషల్గా ఇట్లా చేస్తాడు అనమాట. ఈ చిక్కగా చింతపండు పేస్ట్ అనేది ముక్కలకు పట్టిస్తాడు అన్నట్టు, కొద్దిసేపు నానబెడతాడు అన్నట్టు. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ చింతపండు పేస్ట్ కూడా అందులో వేసిన తర్వాత కొంచెం నానబెడతాడు. చింతపండు పులుసు పోసేసుకుంటున్నాం. అది చిక్కదనమాట. ఇది పులుసు కోసము బాగా పల్చది. ఇది చింతపండు టిక్ పేస్ట్ ఇది. ఇప్పుడు మెయిన్ చెఫ్ అన్నయ్య అయితే కో చెఫ్, నేనైతే జూనియర్ చెఫ్ మమత అన్నట్టు,
ఇవన్నిటికీ బంధించేది, వీడియోలో బంధించేది నేను.
బావ కెమెరామెన్.
మీరందరూ ఉట్టిదే, నేను ఇప్పుడు బంధిస్తాను.
అవును మరి బావ లేకపోతే ఇదంతా చేసింది కానీ పడదు.
నేను ఇది విండకపోతే అసలు కూర టేస్టే రాదు.
అయితే విండకు ఇవరిదాకా దేనితో మరి దాంతోనే అంటారు టేస్ట్. ఓసారి ఏమో ఉల్లిగడ్డతో టేస్ట్ వస్తుంది అంటారు, దంచిన ఉల్లిగడ్డతో వస్తే ఓసారి మెంతులతో అంటారు.
ఏదో ఒకటి వర్కౌట్ అవుతుంది కదా అని చెప్పి అని అంటాను.
మరి కూర
అన్నేసుడు ఏదో ఒకటి వర్కౌట్ అవుతుందని అన్నేసుడారా?
అనే చెప్పు. కారం 1,
వేసేయి కారం సరిపడినంత.
నీకు సరిపోయినంత, నువ్వు ఇష్టం వచ్చిన నీకు దోసినంత మనకేం తెలియదు.
1, 2, 3, 4, 4, 5, 6.
ఈ కారం ఎంత కారం ఉంటుందని మనకు తెలియదు కదా, వాళ్ళు వేయాల్సింది అది. సరిపోతుందా?
ఇంకొంచెం
అన్నయ్య చెప్పు ఈరోజు నువ్వు, అదేదేమైనా బాధ్యత నువ్వు.
వెయ్యి ఇంకా అది మొత్తమే
ఇంకొంచెం వెయ్యి. పొద్దున పొద్దున సంగతి దేవునికి తెలుసు.
మొత్తం విషయన్నా ఇంత ఘోరంగా.
దులుపకు మీద పడుతుంది.
బావ సంగతి కొంచెం, బావ సంగతి కొంచెం
ఏ చాలు చాలు చాలు,
ఈ కారం బాగుంటుందా?
గుర్తుంచుకో.
కారం ఫుల్ కారం
ఘోరమైన కారం అత్తమ్మ పంపించింది, పట్టించి పంపిన కారం ఇది.
ఓకే, కలుపుతుంటే చూసుకుందాం, ఓకేనా?
ఓకే.
కలిపిన ఒకసారి కలిపినాక నాకు చూస్తాడు టేస్ట్.
వేరే దానిలో కలుపులే.
కారం బాగైందని మా ఆయన ముక్కిరుతాండు, అన్నయ్య మాత్రం తగ్గేదేలే అంటాండు. అన్నయ్య ఉప్పు కూడా తగ్గేదే లేదా? రెండు.
సార్.
నాకే తగ్గేదేలే, ఇంకా
ఇక్కడ మమత ఉప్పు బాగా తింటుంది, బీపీ వచ్చి అన్నయ్యని ఎప్పటికి కొడతా ఉంటది కోపం వచ్చినప్పుడల్లా.
నాకు లో బీపీ ఉంటుంది.
Okay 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 okay.
లో బీపీ వాళ్ళు ఉప్పు ఎక్కువ తింటానమా?
అంటే బీపీ రావాలని కొడుతుంది అన్నట్టు.
కొంచెం అల్లం అల్లం
అల్లమా? అల్లమేనా? ఇగో
బీపీ ఎందుకు వస్తలేదు అని కొడతా.
చాలా అన్నయ్య ఇంకొంచెం
ఇంకొంచెం.
ఇంకొంచెం వేసినా ఏం కాదు, మొత్తం వేసినా ఏం కాదు మాకు.
వద్దు, గంతగానం తినద్దు, తినేటంత తినాలి.
వీళ్ళు ఇంటికాడ ఏం తినకుంటే ఇక్కడికే వచ్చి అన్ని వేసుకొని తినేటట్టున్నారుగా.
నెక్స్ట్ ఏంటిది? పసుపు కూడా
ఏది కూడా ఎక్కువ, అది కూడా ఎక్కువ.
Okay okay okay.
చాలు
అగో ఇదే మీ ఇంటికాడ ఎక్కువ ఉన్నది పసుపు, వీళ్ళ ఇంటికాడ ఎక్కువ ఉన్నట్టున్నది, ఇక్కడ చాలా వాళ్ళు.
చాలా. అబ్బా ఇది మాత్రమే చాలన్నారు. నెక్స్ట్ అన్నయ్య
ధనియాల పొడి
ధనియాల పొడి కొంచెం.
ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడా? పచ్చి ధనియాల పొడి అట.
మొత్తం అటే.
చిక్కగా వస్తుంది అన్నయ్య.
ఓకే
నాకు నెల రోజులకు కావాలని మా పెద్దమ్మ పిన్ని ప్రిపేర్ చేస్తే ఒకసేసరికి అయిపోయేటట్టు
నాకు ఇది వారం రోజులకే వస్తుంది,
అయ్యో
నాకు వారం రోజులకి వస్తారట.
ఎందుకంటే చికెన్లో మటన్లో ఎక్కువ
బాగానే తింటారా?
ఓకే.
వేస్తా,
చికెన్లు మటన్లు ఎక్కువ తింటారట.
మిక్స్ చేయాలి ఎవరో ఒకరు.
కొంచెం ఆయిల్ కూడా. ఇక అన్నయ్య నువ్వేం చేసినట్టు అంత మాతోనే చేపించి ఒక గంట పడతావు అంతేనా?
ఇది కుదిరిందంటే నాదే అన్నట్టు.
మొత్తం మిక్స్ కావాలి టోటల్గా.
మొత్తం
టోటల్గా మిక్స్ కావాలి, చెప్పేటోళ్ళే ఉంటారు, చేసేటోళ్ళు ఉండరు. కుచ్చుతానే ఇవన్నీ.
<laughs> ఇక మమత మిక్స్ చేస్తాను అన్నయ్య.
మెయిన్ చెఫ్ చేయడు, చేపిస్తాడు.
ఓకే సరే, నువ్వు టేస్ట్ చెప్పి ఇక అంతే. ఇక టేస్ట్ కోసమే నిన్ను చేయించుడు, లేకపోతే నా మేము సప్పదాకా నిన్ను అటెట్
Okay done.
మేము అదో ఇంత ఇదో ఇంత వేసి మసలు పెట్టబోమా.
జరుపుదాం, మసలో పెట్టకపోదామా?
సేమ్ సేమ్ ఆ చింతపులుసు కాకుండా సేమ్ యాస్టీస్గా అన్నీ వేసేసి,
ఇప్పుడు ఇలా చింత పులుసు కాకుండా అన్నీ వేసుడానా?
అన్నీ యాస్టీస్గా
ఒకటి, ఇది కూడా ఒకటే,
సరిపోతుంది. ఓకే, అదొక 2-3 ఎందుకంటే దానికి పట్టుకోవాలి.
ఒకటి రెండు.
ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తారు. ఇదేంది ఫ్రైకా?
ఓకే, ఇది ఫ్రైకి.
ఫ్రైకి పసుపు, అది
ఇగో పచ్చి ధనియాల పొడి,
అది కూడా
పచ్చి ధనియాల పొడి, దాని తర్వాత వేయించిన ధనియాల పొడి,
వేయించిన ధనియాల పొడి కూడా.
కొంచెం ఉల్లిగడ్డలు, అది కూడా సరే కొంచెం లైట్గా.
ఏంటిది? ఉల్లిగడ్డ పేస్టా? ఇక లైట్ పేస్ట్ కూడా ఇందులో వేసేస్తాం.
ఓకే బస్.
ఇంకా
దీనిలో ఇంకేం తక్కువ, ఇంకొంచెం కారం తక్కువైంది
పసుపు, పసుపు,
పసుపు
కారం కూడా ఇంకొంచెమేనా?
వేయాలి.
చాలు.
ఇంకా కొంచెం కూడా వేయచ్చు కానీ చాలంటాడు.
ఇంకొంచెం పసుపు, అంటే
పసుపు బాగైంది, పసుపు బాగైంది.
పసుపు పసుపు చాలు చాలు చాలు.
కలర్ వస్తుంది, కలర్ వస్తుంది.
ఇది ఎక్కడ కలుపుతుంది.
నువ్వు చూడు,
అయ్యో అదే చేయితోని కలుపుతానంటుంది మా మరదలు.
నేనే చెయ్యైతే తప్ప టేస్ట్ రాదని వీళ్ళ బాధ.
ఆహా క్రెడిట్ అంతా కొట్టేద్దామని చూస్తుంది అన్నయ్య, వండితే మరదలు <laughs> పేరు కొట్టేద్దామని చూస్తుంది.
క్రెడిటా క్రెడిట్ కార్డా?
క్రెడిట్.
క్రెడిట్ కార్డు అంటే గుర్తొచ్చింది, బిల్లు కట్టాలి.
అన్న ఇస్తాడు ఇప్పుడు కానీ పోంగా.
పోయేటప్పుడు ఇస్తా, ఇక పట్టుకపోలే.
ఎంత అయింది 5 కిలోల రవ్వులకు?
5 కిలోల రవ్వులకి 800 రూపాయలు, 850 అయితే బార్గెనింగ్ చేసిండు, 800 రూపాయలు ఇచ్చిండు.
850 బార్గెనింగ్ చేసి 800 రూపాయలు ఇచ్చినాం
దాన్నే మేము కోషిష్ చేసుడు అంటాం కదా మరి.
మేము. ఇంగ్లీష్లో అన్నాం, నువ్వు తెలుగులో అన్నావు, అంతే.
ఎంగిల్ పీసా మొత్తమే?
వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియం,
ఆహా అట్నా
మంచి
basic English medium basic.
సరిపోతుంది అన్నయ్య. దీనిలో నిమ్మకాయ పిండాలి అసలు యాక్చువల్లీ, పుల్ల పుల్లగా బాగుంటుంది.
చాలు. నిమ్మకాయ లేదు కదా,
నిమ్మకాయలా లేవా?
అందుకనే ఇల్లు సేమ్ ఎట్లా కలిపినాం కదా, అదేదో ఇల్లనే కలిపితే అయిపో కదా అని అన్నా.
Okay done.
ఇంకా కూర పొయ్యి మీద వేద్దాము.
ప్రాసెస్ స్టార్ట్
ఆ ఇంట్లో ఉన్న అతిపెద్ద గంజు ఇదే. చుట్టాలు వచ్చినప్పుడైనా ఫంక్షన్లు అయినా ఈ దెత్తము. దీనికన్నా ఎక్కువ కావాలనుకుంటే ఇక బయట నుంచి కిరాకి తెచ్చుడే గంజులు. సరే మరి అంటే ముక్క విరగద్దు, మంచి కలపడానికి మంచిగా ఉండాలని చెప్పేసి ఈ పెద్ద గంజు తీసినాము. అనే గిద్ది తీస్తావా జరా?
తీసుడే.
నువ్వు పోయి అంటే అంట పెడతావా? పెట్టు, నేను ఇంతలో సరుపు రుద్దుతా, ఎందుకంటే తోమేటప్పుడు సుక్కలు కనబడతాయి, అందుకని దీనికి సరుపు మొత్తం రుద్ది తీసుకొస్తా.
ఒకసారి
అన్నయ్య మంచిగా మంట పెట్టేసిండు. ఇంకో పెద్ద గంజు నూనె పోసుకుంటా ఉన్నాడు. అన్నయ్య పోయి ఎక్కువ తక్కువ పోయి, నీళ్ళలాగానే పోతావు కదా పోయి.
పోతాను,
మాకు నూనె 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 ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కూర.
అవును నూనెలనే మొత్తం గోలియాలి, ఇంట్లో కూసోమన్నా కూర్చుంటుందా నూనెలో కూసోమంటే ఈ మనిషి.
రెండు బజ్జీలు వేద్దాం అలా.
గదే పని, ఆకలి అవుతానట్టున్నది.
మమతక్కకి ఇద్దాం.
ఎందుకు నేను లేనా తినడానికి కూడా? మళ్ళీ
ఉన్న అరకిలంతా అలానే పోసేటట్టున్నావు కదా అన్నయ్య, చాలు మొత్తం నూనె నూనె.
ఓకే,
ఓకే, నూనె బాగా వేడి కావాలి.
బాగా వేడైన తర్వాత
పెరుగైతే
ఫస్ట్ ఇవన్నీ వాటి పేర్లు ఏం పేర్లు చెప్పు.
షాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఆకు, పువ్వు అన్నీ.
పువ్వు
ఆకు, వక్క, సున్నం.
ఓల్ గరం మసాలా
పెద్దనే ఉండను, ఎందుకు పిలుస్తాను
పెద్దనే ఉండనియా? ఓల్ గరం మసాలా వేసుకుంటాను.
మెంతులు.
ఇప్పుడే అద్దు నువ్వు ఆగు.
అయ్యో
ఉల్లిగడ్డ ఉన్న మిర్చి వేసేసి,
ఇగో నేను ఏమన్నా ఆగమంటారు, అందుకే నేను ఏం ముట్టుకొనే ముట్టుకుంటున్నాను. కట్టెల కాడ ముట్టుకుంటే పొయ్యి చల్లగా అవుతుంది అంటాళ్ళు, అది అంటేనేమో అట్లా అంటాళ్ళు. వండుకోర్రి మీరే వండుకోర్రి
ఉల్లిగడ్డ కూడా గంటి
వేసానా?
అని నేను వీడియోలో పడితే అయిపోయి మీరు ఏమన్నా వేసుకోర్రి.
ఉల్లిగడ్డ కూడా వేసుకుంటాను. చూసుకో రఫ్ ఆడేసా.
పుదీనా వేయాలనా? అయ్యో అందుకే నేను ఏం చెయ్యా, నాకు తెలుసు ఇట్లా చూస్తారు ఎట్లనో
అంటే ఎప్పుడు పడితే అప్పుడే వేస్తావారా?
ఎట్లా అనిపిస్తుంది నాకు.
ఏదో అడగాలని అడుగుతాంది అక్క.
అడుగుతాను అంతే.
కొసలా కూర్చుంటే కెమెరాలో కవర్ కాను కదా వీడియోలో, అందుకే మధ్యలో కూర్చున్నా.
అవును,
వేయాలనా?
ఆగు,
స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
ఇంకేం వేయలే.
పొగత్తుంది నాకైతే.
షాజీరా, లవంగాలు అవన్నీ
మంట చల్లరి.
ఊద్దామా?
నేను పెడతా అంటేనేమో మంట చల్లార కొడతావా అన్నారు. వీళ్ళు పెట్టి ఏం చేస్తారు అసలు? అందుకే గ్యాస్ మీద వేద్దామని చెప్పిన నేను.
గ్యాస్ మీద వండితే ఇంత టేస్ట్ ఉంటుందా అన్నయ్య?
ఈ టేస్ట్ రాదు. అవును రాదు, రోజు అట్లనే వండుకుంటాను కదా, ఒక్కసారి స్పెషల్గా.
ఏమన్నా పసుపు అయినా ఇక
ఈ చీమలల్లా చెట్లల్లా ఆకులు పడతాయి, గింజలు పడతాయి, పైన కాకులు పిట్టలు ఏమైనా ఉన్నాయో లేవో తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం.
అవి నీ మీద రెట్టేద్దామని చూస్తున్నాయి.
చక్క పోయి అందులో పడుతుంది ఆ గిన్నెల, కాకులు రెట్టెత్తే ఏది తెలియదు.
అన్నల్లో కలుస్తాయి పులుసు పోసినాక.
ఏం కత్తి అంత భగవంతుందయ్యా. ఎందుకంటే పోటీల్లో గెలవాలనే నువ్వే ఎక్కువ తింటావు కదా, అది నీకే వస్తుంది. అలా ఏమంటావు?
ఏమో ఈసారి ఎట్లా అనిపిస్తుంది నాకు పోటీ అంటేనే.
అంతే. కొంచెం కళ్యమాకు వేసుకుంది ఇప్పుడే కాదు, తర్వాత అల్లం వేయి కొంచెం
గట్లనే అంటది, ఇట్లా అనిపిస్తుంది గట్లా అనిపిస్తుంది అంటది. ముంగడ నీసు కనబడ్డ వల్ల చిటుక్కున మాయం చేస్తుంది.
అక్క, కొంచెం అల్లం వేయి ఇలా.
అల్లమేనా? అందులో వేసినాం కదా, మళ్ళీ ఇన్న కూడా అన్న.
వేయాలిగా,
షీ అల్లం కనబడు పాపం మా అన్నయ్యకు ఉన్నదంతా కూడా చేస్తాడు.
దానికి టేస్ట్కి తగ్గట్టుగా వేస్తున్నా అట్లా.
చాలా.
మాది కిలా అరకిలో అరకిలో అయితే ఒక నెల రోజులు తిరగది అసలు. నెల కాదు 15 రోజులు తిరగది. వారానికి ఒకసారి చికెన్ తీసుకొచ్చుకుంటే.
ఇగో కరివేపాకు ఇదంతా వేసుకుంటాను, అల్లం వెల్లుల్లి కూడా వేసేసినాం.
పుదీనా వేయాలనా?
పసుపు అన్నా
ఇప్పుడేనా ఇది
ఒక గంట ఎలా పెడతాను గంతే, అన్నీ మేమే చేస్తాను. నెక్స్ట్ పసుపు వేసుకుంటాను.
గిన్నెనే కిందికి దించుతాం కదా, ఇది ఎందుకు పట్టుకున్నాను?
ఇంకో తర్వాత ఈ పేస్ట్ కూడా ఇప్పుడే వేసేద్దామని అన్నయ్య ఫిక్స్ అయిపోయిండు.
వీళ్ళు వేసే ముందర వీళ్ళు చూడముందు ఏమేసినావు చెల్లె?
నేనా పుదీనా ఉన్ను అది అనంగా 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 అప్పుడు ఏమన్నారు
పుదీనాను ఉల్లిగడ్డ పొరికేసింది.
ఏమనలే వాళ్ళు, ఏమనలే
వాళ్ళు మేమేమనలే,
వాళ్ళు
మరి? ఎంతసేపు పట్టుకొని కూర్చోవాలి నేను?
చేపలే అన్న అడిగిగా
ఓపిక లేదు, ఓపిక లేదు ఈ మనిషికి.
చేపలేయాలా? ఇగో తిండిపోటు అని నేను ఛాయ్ తాగిపోతున్నా.
ఛాయ్ ఉన్నది కదా, రోజుకి 4 సార్లు ఛాయ్ ఉంటుంది పైగా నీకు.
మా
ఇడిగా చెమటలు ఇటే పడతాయి.
దింపు,
ఉప్పు
అన్న ఆ చెమట అంతా ఆడుతుంది.
అయ్యో ఎందుకు దించుడట దించుడట లే, కోపంలో ఆయనతో నీ మీద పెడతాడు కొంచెం.
అయ్యో ఏమో
ఎందుకన్నా ఇప్పుడు దించుడు?
దింపేసుకుందాం ముక్కలు తుక్కు తుక్కు కాకుండా
ముక్కలు తుక్కు తుక్కు కాకుండా దించి వేసేసుకుంటాను. వేసేయను అన్నయ్య, ఒక్కొక్కటే అన్న.
మెల్లమెల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరు వాళ్ళ మంచిగా.
ఇక పేరు అన్నట పేర్చుకుంటాను.
మీరు వేసుకోవాలి, నేను మళ్ళీ అత్త.
గదే పని, ఎప్పుడెప్పుడు బయటికి పోదామా, ఇంత షాయ్ పెట్టుకొని తాగుదామని కావచ్చు.
ఓకే, ఇవన్నీ వేసుకున్నాం కదా, దాని తర్వాత ఒకసారి కలబెట్టుకొని దానిపైన పెట్టేద్దాం.
అంటే కొంచెం కూడా ఉడకద్దా, ఫ్రై కావద్దా, అందుకని దించినామా?
అవుతుంది. అంటే ఫస్ట్ ఇదంతా మిక్స్ కావాలి కదా.
ఆహా,
ఇప్పుడు ఇట్లే వేడి మీద కలబెట్టినాం అనుకో, పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇరిగిపోతూ ఉంటాయి అట్లా.
ఇచ్చుకపోతాయి.
ఎట్లయితే ఏదో ఒకటి అయితే ఎత్తాండు, కింద పెట్టుడు అటు పెట్టుడు ఇటు పెట్టుడు.
ఇక మనకైతే పని చెప్తలేడు కదరా, ఆయనతో చేస్తాను తీ. బావ అయితే మొత్తం గంట కూడా పట్టుకోడు.
ఏంటిది వాడు ఒక గంట పెట్టి ఇట్లా అంటాడు అంతే, ఏం పని చేస్తాడు? ఆ ఉన్న మసాలాలన్నీ ఇవంటాడు అంతే, ఎక్కువ తక్కువ.
మరి దా ఇదే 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 నువ్వు చేస్తురా మరే.
అన్నీ కెమెరా పట్టుకుని అడిదిప్పుడు ఇడిదిప్పుడు పాపం అనిపిస్తుంది నాకు.
నా గోస ఇంకోళ్ళు ఎవడన్నా వీడియో తీస్తే అయిపోయి పొగలల్లో ఆ పొయ్యిలో నిలబడి ఎవరి దాకా
ఇక ఇటుకలు పెట్టిన పొయ్యి చుట్టూ
నేను నిలబడతా
అబ్బా అన్నా చెల్లెళ్ళు
పని తప్పించుకుంటానా అంటారు. కాకపోతే లేదంటే పని తప్పించుకుంటాను అంటారు.
అన్న చెల్లెళ్ళు ఇద్దరు పని చేసుడో చేస్తారో చేయరో, పని చెప్పుకుని మాత్రం ఖచ్చితంగా చెప్పుకుంటారు, పోర్ట్రేట్ చేస్తారు. ఇక మేము మా అన్న చెల్లెలు ఇద్దరు మేమిద్దరం పని చేస్తాం, కానీ మన నోరు చిన్నది, ఏం చేస్తాం మేము చెప్తాం అట్లా.
మేము చేసినామని తెలవాలి కదా ఫస్ట్.
అదే అంటారు, ఫోన్ చేసి చెప్తాను అందరు.
మేము పని చేసినా బయటికి చెప్పుకుంటలేము, కష్టం అనక అన్ని నెత్తి మీద వేసుకొని మేమే చేసుకుంటాం.
నిశ్చితంగా ఏం కనబడతలేవు
పువ్వు అవుతున్నది గింత వెడల్పు.
ఏంటి
ఈ మంట పెడతలేరు, ఏం లేదు.
ఇగో నన్ను ఏమనకూడదు ప్లీజ్, ఎందుకంటే నేను మంట పెడుతున్నట్టు అది పొయ్యి చల్లగారుతుందని అంటారు.
అట్లా చల్లారుతుంది.
ఎందుకంటే ఈ చేపల కూర పక్కకు పెట్టి మళ్ళీ షాయి పెట్టుకుంటామని భయం కొద్దీ ఇటు రానిత్తలేము. సిమెంట్ ఇటుకల మీద మళ్ళీ మట్టి ఇటుకలు కూడా పెట్టినాము, ఎందుకంటే మొత్తం మంట అంతా హైట్ ఉంటే ఎక్కువ మండుతుంది అని చెప్పేసి.
హైట్
ఇంకో ఇప్పుడు అన్నయ్య గంజితో పాటు చేపలని కదిలించబోతాండు.
మిక్స్ చేయబోతున్నా.
అది ఆల్రెడీ సగం మాడినట్టున్నాయి కదా.
అయ్యో ఇసుకపోయినాయి కాదు అన్నీ. ఏమంటారా ఇది వంట వంట వంట
ఎక్కడిచ్చకపోయినా బావా, నువ్వు చేయవు, చేసేటోళ్ళని వంక పెడతావు, ఇదే కథ.
ఇక నేను పోతానా, నువ్వు చేసుకో.
చేస్తా ఇక అయిపోయింది కదా. నువ్వేం వేసేది ఉన్నది అలా పులుసు పోతే అయిపోయా.
ఇంకున్నది ఉన్నది ఇంకా.
పులుసు వద్దు అయిపోయి.
ఏమున్నది అలా పులుసు పోతే అయిపోయా. పులుసు పోసి ఆ కొత్తిమీర ఎత్తా ఖాతం దించుడే.
5 నిమిషాలు అవుతుంది కూర.
ఓకే
ఇంట్లో 10 మంది ఉన్నాం, అందుకే ముక్కలు సరిపోవడే కాదు పులుసు కూడా సరిపోవాలి, నేను ఎక్కువ పోసుకుంటాను. ఏం చేస్తాను అన్నయ్య?
ఊపుతున్నా,
ఆ గంజిని ఒకటే ఒక గంట పెట్టద్దు కదా, ముక్కలు ఇరుగుతాయి.
గంట పెట్టద్దు కదా ఎట్లా అని
పులుసు మంచిగా మసిలినాక అవన్నీ పొడులు వేసుడు కావచ్చు. ఇక పులుసు మసిలేసరికి బాగా టైం పట్టేటట్టున్నది, ఇంతలా కడుపులో ఎలుకలు బాగా పరిగెత్తుతానే, అందుకనే ఫ్రై నాకు అప్పచెప్పారు పని.
ఇది
ఇక మంచిగా నూనె వేడి చేసుకున్నా, గ్యాస్ పొయ్యి పెట్టుకున్నా. ఇక మళ్ళీ కట్టెల పొయ్యి అంటే కష్టం, మళ్ళీ అన్నయ్య రావాలి, అన్నయ్య అటు బిజీగా ఉన్నాడు కాబట్టి ఇటు నేను ఫిష్ ఫ్రై చేయబోతున్నా. నూనె బాగా పోసుకున్నా, కాసేపు అయినాక ముక్కలు మళ్ళేసుకున్నా, మంచిగా ఫ్రై అవుతా ఉన్నది. అగో వాళ్ళిద్దరు జంట మొత్తం ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కూర్చుంటారు. అన్నయ్య ఏం జరుగుతుంది అక్కడ?
ముచ్చట పెట్టుకుంటాను.
ముచ్చ
ముచ్చటే కదా, నేను ఇటు తిరిగినా కొత్తిమీర వేయాలన్నా మెంతి పొడి వేయాలన్నా అంటే చో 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 అంటాడు.
అటు తిరిగినా మీకు లొల్లయిందా? ఒకరు అటు ఒకరు ఇటు చూస్తారు. చో చో చో.
నాకు ఎందుకో బాధ అనిపించింది, అందుకే ఇటు తిరిగిన.
ఓహో, మెంతి పొడి అన్నా ధనియాల పొడి అన్నా అంటే చో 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 అంటాను సపదా కూర్చున్నావా నెత్తి షే పెట్టుకొని?
ఇక నాకు బాధ అనిపించింది బాగా.
అన్నయ్య ఎందుకట్లా జూనియర్ చెఫ్ని అట్లా ఎలిమినేట్ చేస్తాను ఎందుకు?
జూనియర్ చెఫ్ చెప్పినట్టు వింటలేదు, వింటలేదు, ఎలిమినేట్ అవుతుంది.
వింటలేదా? ఎలిమినేట్ చేద్దాం. సరే ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది మరి?
ఇక్కడనే ఉన్నది కాకపోతే ఇంకొడకలే.
ఇక్కడ వరకు అయితే వచ్చింది కొంచెం.
పులుసు మంచిగా ఉడుకుతా ఉన్నది. నేను లేని పని అయితే లేదు. మళ్ళీ అక్కడ ఫ్రై చేసి అవుతా ఉన్నది.
ఓ
మళ్ళీ నీటికి వచ్చిన, ఎందుకంటే ఏది గరం మసాలానో ఏది ధనియాల పొడి అవన్నీ అన్నయ్యకి చెప్పాలి కదా, అందుకోసమని. అన్నయ్య ఇది జీలకర్ర మెంతులు వేయించి పట్టింది పొడి, ఒక్క స్పూనే అన్న.
కొంచెం వేసేసి ఒక స్పూన్, పెద్ద స్పూన్ కాదు చిన్న స్పూన్.
ఇక చిన్న స్పూన్ వేసేయన్నా.
ఎయ్ మధ్యలో
ఇంకా ఇంకో స్పూనే అన్న.
ఇంకొక స్పూన్.
ఇగో ఇంకో స్పూన్ వేస్తానా.
ఓకే
అన్నయ్యదే బాధ్యత, నాదైతే కాదు.
ఓకే డన్ను.
గరం మసాలా ఇది లైట్గా.
కొంచెం లైట్గా. ఓకే టచ్ అప్ చేయాలి.
ఎవరి బాధ్యత అయితే ఏం చేస్తారు తెల్లారినాక?
ఓకే, వేయించిన ధనియాల పొడి అన్న
కొంచెం వేసి మళ్ళీ అదేంటి 2 స్పూన్లు వేయి.
2 స్పూన్లు అన్న. 1 2.
2. Okay right.
ఇంకా
ఇక లాస్ట్లో ఇక కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఏదైతే ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు.
లాస్ట్ కొత్తిమీర వేద్దామా?
వేసేద్దాం ఇక.
వావ్, ఏ మేము వంటలు చేయడానికి వస్తాం, కాకపోతే మేము బావ కోసం మాత్రమే వంటలు చేస్తాం.
అది కంప్లీట్
మీరు వంటలు చేయించుకున్న మళ్ళీ మా బావ తిండి పెట్టినాకనే మేము వంట.
కంప్లీట్
కొత్తిమీర మొత్తం అటు వేయండి.
సగం పని చేస్తారు.
అయితే అన్నయ్య మనం వంటలు చేయడానికి పోదాం,
ఫినిష్ ఇచ్చేది నేనే మళ్ళా లాస్ట్కు.
పోదాం.
కానీ మళ్ళీ ఫస్ట్ బావకే సర్వ్ చేయాలి, ఎందుకంటే మేము బావ కోసమే కదా వంట చేసేది.
అవును
వాళ్ళు పిలుచుకున్నా సరే ఫస్ట్ వాళ్ళ ఫంక్షన్ వదిలిపెట్టి మనకు బాగా పెట్టాలి ముందు.
ఒకసారి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇట్లా లొడ పెడదాం.
మళ్ళీ షేక్ బేబీ షేకే లోడ పెడదాం. నిజంగా మంచిగా అనిపిస్తుంది చెట్ల కింద వంట చేసుకున్నాడు. ఆ కట్టెల పొయ్యి మీద చేపల పులుసు స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
నాకైతే నేను ఎటు కూర్చున్నా పొగ నాదికే వచ్చినట్టు అనిపిస్తుంది.
ప్రకృతి అట్లా నీ మీద పగ పట్టింది.
దేవుడు అట్లా కరుణించిండు.
మరి మాకు అత్తలేదు, మేము మంచోళ్ళం కాబట్టి మాకు అత్తలేదు.
చూసుకో ఎట్లున్న టేస్ట్ జబర్దస్త్ ఉంటుంది.
నా టేస్ట్ ఇప్పుడే ఇప్పుడే రా అన్నయ్య. అయ్యో నా ఫ్రై ఏమైతాను, జరుగు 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 జరుగు.
ఉరుకు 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 ఉరుకు.
ఓ నా ఫ్రై ముక్కలు ఏమైనాయి, ఇంకొంచెం ఫ్రై కావాలి. ఇటు సైడ్ మళ్ళీ తిప్పుకుంటానా,
ఫ్రైకి అయితేనేమో గంత నూనె పోసింది, మాకేమో బుత్తంత పోయి బుత్తంత పోయి అని అంటుంది.
లేకపోతే మరి మీరు మొత్తం పులుసు బదులు నూనె పోసేటట్టున్నారు అందుకని. ఇది ఫ్రై కదా, నూనెలో ఫ్రై కావాలి కదరా.
అన్న మేము కూడా ముక్కలు నూనెలనే ఫ్రై చేద్దాం అనుకున్నాం ఫస్ట్.
ఇంకో ఫ్రెష్ ముక్కలు మంచిగా ఫ్రై అయినాయి, క్రిస్పీ క్రిస్పీగా తీసేసుకుంటాను. మా ఆయనకి ఇవి చూస్తానే మంచిగా నోరు ఊరుతుంది. ఇప్పుడే తినబుద్ధి అవుతుంది కానీ ఇక తిండిపోటు కోసం కొంచెం ఆగుతాడు.
నా దగ్గర మైక్ లేదు కాబట్టి నేను మాట్లాడతలేను.
నీ దగ్గర మైక్ లేదు కాబట్టి నువ్వు మాట్లాడతలేవు, మౌనవ్రతం.
మౌనవ్రతం
మైక్ గుంజుకున్నారు ఏం మాట్లాడకుండా.
లేకపోతే మరి ముచ్చట ఉడతలేదు అందుకని. సూపర్ సూపర్ నోరు ఊరుతుంది. ఇంకా పక్కకు పెట్టుకుంటాం. చేపలు మంచిగా ఫ్రై అయినాయి. వీటి చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అని నోరు ఊరుతా ఉన్నది. చేపల పులుసు ఎంతవరకు వచ్చింది అన్నయ్య?
కంప్లీటెడ్.
ఆ పెద్ద పెద్ద ముక్కలు చూస్తా అంటే అబ్బా నోరు ఊరుతా ఉన్నది. ఇప్పుడు మేము లేట్ చేయకుండా తిండి పోటీ పెట్టుకోబోతున్నాము. టేస్ట్ ఎట్లుంటుంది ఏందనేది అక్కడే చెప్పేస్తాము. తిండి పోటీ కోసం మేము రెడీ చేసుకున్న చేపల పులుసు, చేపల ఫ్రై. మా అన్నయ్య చేపల పులుసు అంతా అసలు తిరిగే ఉండదు. ఇప్పుడు <laughs> అంటే
అంటే ఎటు తిరుగుడు ఉండదు.
ఎటు పడితే అటే.
అంత బాగుంటుంది అని అర్థం.
పులిసే సూపరు. ఇంకా ఈ చేప ముక్క ఎట్లుందో.
అయ్యో.
బాగుంది, సూపర్ ఉంది. ఇంత అండి వీడియో. బయట నుంచి తెచ్చుకుంటే టేస్ట్ ఎట్లుంటుందో ఏమో, అన్నయ్య వండితే సూపర్ వండుతారని చెప్పేసి అన్నయ్యతో వండించినాం. పచ్చని చెట్ల కింద ఇట్లా వంట చేసుకున్నాం, సూపర్ అంటే సూపర్ అనిపించింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. MKTV పలకరింపులో ఈ తిండి పోటీలు ఉంటాయి, ఇంకా మరిన్ని తిండి పోటీలు కూడా ఉంటాయి. ఆ ఛానల్ని కూడా చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. Thank you, bye bye.